ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో భారీ నిరసన ర్యాలీ జరిగింది. మాజీ ఎమ్మెల్యే, వైసీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం నిర్వహించారు. ఈ ర్యాలీలో ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నగరంలోని ఆర్ట్స్ కళాశాలల నుంచి ప్రారంభమైన నిరసన ర్యాలీ టవర్ క్లాక్ మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు కొనసాగింది. ప్రభుత్వ వైద్య కళాశాలను ట్రిపుల్ పి మూనాలో చేపట్టాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తుందని, ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలను అందుబాటులో లేకుండా చేస్తుందని వైసీపీ నేతలు విమర్శించారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మంజూరైన 17 వైద్య కళాశాలల నిర్మాణాలను కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు.